Hi friends, welcome to our channel.
చాకు కింద పెట్టు.
ఇవాళ వచ్చేసి వాటర్ మిలాన్ challenge.
Watermelon
ఇదిగో ఇప్పుడు కట్ చేద్దాం.
మనం ఎన్నంట కట్ చేస్తాము.
మళ్ళీ భలే
ఎర్రగా ఉంది ఫ్రెండ్స్, ఎర్రగా.
అది తీసు.
ఆపు, బద్దలు పోయి ఒకదాని
This is my బో. మా అక్కది కూడా ఎర్రగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి,
ఒకటి బద్దలు పోయి
కట్ చేద్దాం.
ఎదురుగా పెట్టి పోయాను.
నాకు కోయటం రాదు ఫ్రెండ్స్, ఎదిరి వెనక్కి.
ప్లేట్
ఫ్రెండ్స్ ఒకటైతే కట్ చేశాను.
కనపడుతుందా నీకు?
ప్రస్తుతానికి ఇది పక్కన పెడదాం.
పక్కన పెడదాం.
ఇప్పుడు నాది కట్ చేసుకుందాం.
అది కూడా పక్కన పెట్టు.
ఇది పక్కన పెట్టుకొని ఫస్ట్ ఇది కోసేస్తే అయిపోయింది.
విత్తనాలు తీసుకున్నాను.
అది మామ.
ముందు కొట్టుకొని ప్లేట్లు చూపించి అన్ని కాయలు వాళ్ళకి కనపడేలా. అది వాడికి లాగా పెట్టుకుంటుంది బద్దలని.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ప్లేట్లో
ఈ కోయడమే ఎక్కువ అయిపోయింది.
ఇదిగోండి.
ఇదిగోండి,
ప్లేట్లు నువ్వు తిప్పు ఫ్రెండ్స్.
ఇంకా తిప్పు, గ్రీన్ కనపడేలా.
అండి.
వాడు చూపిస్తున్నాడు.
ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ 4 పీసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
4 పీసులు
ఈ 4 పీసెస్ అయితే ఫస్ట్ ఇంకా అవ్వలేదైతే ఆ పిల్ల డిసప్పాయింట్ అవ్వకపోతే అది కూడా కట్ చేద్దాం.
ఒకటి కింద
ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఏ తమ్మునేలు
3 2
స్టార్ట్.
స్టార్ట్.
ఆ పిల్ల నిన్ను గెలవనిచ్చిద్దా? నువ్వు మరీ అంత తొక్కు గీరిపోవసరలే.
నాది చాలా పెద్ద కాయ ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే అసలు మామూలు లేదు,
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, తీయగుంది.
స్వీట్ ఎక్కువ ఉంది.
విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా పెద్ద పెద్ద స్లైసులు ఫ్రెండ్స్.
ఏం ఛాలెంజ్ చేయాలో చెప్పమని.
మమ్మీ బాకు,
ఇటువంటి సమయంలో అసలు విత్తనాలు అవేం పట్టుకోండి మీ కిందే
మమ్మీ బాకు.
చేతులు ఎందుకు ఎదురుతున్నాను?
అదైతే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఆహా,
అయిపోయిందని చెప్పు.
అయిపోయింది ఫ్రెండ్స్. నా చేతిలో ఓడిపోయింది. My sister is lose.
ఇది ఒకటి మిగిలిపోయింది ఫ్రెండ్స్,
తినలేకపోతున్నాను చెప్పు.
నేను తినలేకపోతున్నా, అయిపోయింది డ్రాప్.
Drop కాదు,
బండ తిన్నట్టు తింటున్నాడు.
ఓడిపోయా అని ఒప్పుకో.
ఓడిపోయా.
అది ఓడిపోయింది ఫ్రెండ్స్.
కాయ అయితే భలే టేస్ట్గా ఉందని చెప్పండి.
కాయ చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, తీయగా ఉంది, చల్లగా
కాయ అయితే
ఎట్లా చెప్తాను చెప్పండి. ఒకళ్ళ తర్వాత ఒకరు.
టెల్
తీయగా ఉంది ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది, తినలేకపోయాం. ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నాడు, ఏడ గెలుస్తారా అసలు, ఈ మధ్య నేనే గెలుస్తున్నానని.
కాయ మటుకు స్వీటీ స్వీటీ స్వీటీగా ఉంది ఫ్రెండ్స్.
స్వీట్గా ఉంది.
స్వీట్ స్వీట్గా ఉంది,
ఏకా ఏకా ఇంకా
తీయగా ఉంది.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఈ పిల్లకాన్ని నీట్గా తిన్నా. ఇదిగోండి అయిపోయింది ఫ్రెండ్స్, ఓడిపోయింది మా అక్కాయి. ఏం పనిష్మెంట్ ఇవ్వాలో కామెంట్ చేయండి, మనకంటే ఐడియా లేదు ఏమి ఇద్దామని. ఏం పనిష్మెంట్ ఇవ్వాలో కామెంట్లో రాయండి, దాన్ని అమలు చేద్దాం. రెడీ ఆగ నువ్వు దానికి రెడీ అంట ఫ్రెండ్స్, మీరే చెప్పాలి. ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి ఛాలెంజ్ వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
మీరు చేసిన ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం, అది మటుకు ఖచ్చితంగా చేస్తాం కామెంట్ది. ఇంకంతే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు వచ్చి మన వీడియోల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ లైక్ ఆల్సో నొక్కండి.
కొత్త వాళ్ళు.
మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళు చూస్తారు.
షేర్ చేయండి,
ఇంకంతే friends, like, share, subscribe.
subscribe.
Bye.
Bye friends, next వీడియోలో కలుద్దాం.
Bye bye friends.
Bye.